Audio Jungle.
Unguturu, Denduluru, Akividu, Mandavalli మండలాల్లో కొల్లేరు విస్తరించి ఉంది. కొల్లేరు ప్రాంతంలో 3 లక్షల పైగా జనాభా, 1,80,000 ఓటర్లు ఉన్నారు. నాడు 1999లో 120 జీవో తెచ్చి 13,000 ఎకరాల జిరాయితీని భూమి కొట్టేశారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కొల్లేరులో చెరువులు కొట్టేస్తారు అంటూ ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఆ వార్త పిడుగుపాటుగా మారి కొల్లేరు వాసులు అతలాకుతలం అవుతున్నారు. కొల్లేరులో పూడికలు తీయాలి, వేసవి వేస్తే వెండిపోయే పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం చెరువులు కొట్టేయడానికి చూసే శ్రద్ధ కొల్లేరు ప్రజలు బాగు గురించి ఆలోచించడం లేదు. గతంలో కాంటూరు దాటి చెరువులు కొట్టేశారు. నేడు అదే జరుగుతుందని కొల్లేరు వాసులు ఆందోళన చెందుతున్నారు. చంద్రబాబు ఎన్నికల్లో కొల్లేరును 5 నుంచి 3 కంటూరుకు కుదిస్తామని మాట ఇచ్చారు. ఇప్పుడు మరిచారు. నాడు కొట్టేసిన వాటికి పరిహారం ఇవ్వలేదు. కొల్లేరు వాసులకు న్యాయం చేయాలి. బెల్ట్ గ్రామాలకు బౌండరీస్ నిర్ణయించాలి. ఏకో సెన్సిటివ్ జోన్ అంటూ భయాందోళనకు గురి చేస్తున్నారు.
జరిగింది. ఆ తర్వాత కాలక్రమంలో మరి ఈ 2006లో కొట్టడం జరిగింది. దానివల్ల కొల్లేరు గ్రామాల్లో ఉన్నటువంటి ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, భీమడోలు, ఆకివీడు, కైకలూరు, మండవల్లి తదితర ఆకివీడు మండలాల్లో మరి విస్తరించినటువంటి ఈ కొల్లేరు ఉన్నటువంటి ఈ యొక్క కొల్లేరులో ఉన్నటువంటి జనాభా 3 లక్షల పైచిలుకు జనాభా ఉన్నారు. అందులో 1,86,000 మంది ఓటర్లు ఉన్నారు. ఈ రోజున 46 బెల్ట్ గ్రామాలు, 76 బెల్ట్ గ్రామాలు ఉన్నాయి కొల్లేరులో. అటువంటి స్థితిలో ఈ రోజున 13,000 ఎకరాల పైచిలుకు మరి జిరాయితీ భూములు కొట్టేయడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఎందుకంటే ఆ జిరాయితీ భూమికి ఎటువంటి పరిహారం ఇవ్వలేదు. పైగా గత ప్రభుత్వంలో వాటిని ఎక్కేసుకుని కొద్ది గొప్ప జీవనోపాధి పొందుతూ ఉండగా ఇప్పుడు కుంటి నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈ వచ్చేటువంటి ఈ పిడుగుపాటు వార్తల వల్ల ఎంతమంది నిరాశలో మునిగిపోయారు కొల్లేరు వాసులు. వాళ్ళు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఈ రోజున ఎట్లా చూద్దామన్నా కూడా ప్రతి మీడియాలో, ప్రతి పేపర్లో కూడా కొల్లేరు, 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 కొల్లేరు అనే దానికి మరి రామ్లేరు, తమ్ములేరు, బుడమేరు అనే ప్రధాన కాలువలు ఉన్నాయి. దాన్ని అనుసరించి 64 మినీ కాలువలు ఉన్నాయి. ఏ రోజు ఆ యొక్క పూడికి తీసిన పాపాన లేదు. నా చింతన నాకు 10 ఏళ్ల వయసు అప్పుడు ఉప్పుటేరు నుంచి సముద్ర మార్గం నుంచి ఇక్కడ పెద్దట్లగాడు వరకు కూడా బ్రిడ్జింగ్ చేసేది. ఆ రోజున ఆ యొక్క వేసవి కాలంలో కూడా ఆ యొక్క మరి ఆ యొక్క సర్కారు కాలం అంటారు దాన్ని. ఆ కాలంలో 10 అడుగుల వాటరు మండు మే నెలలో కూడా 10 అడుగుల వాటర్ ఉండేది. ఈ రోజున చూస్తే 4 అడుగులు కాదు, 2 అడుగుల వాటర్ కూడా లేని పరిస్థితి. వేసవి కాలం వస్తే, మే నెల వస్తే ఎండిపోయే పరిస్థితి. ఈరోజు చిత్తడి నేలగా 1971లో రామ్సార్ ఒప్పందంలో ఇరాన్లో జరిగింది. ఆ రోజు పరిస్థితి చూస్తే చిత్తడి నేల కింద వేశారు. ఏ రోజు అయినా సరే ఫిబ్రవరి ఆఖరిని కొల్లేరు వస్తే ఈ రోజున ఎండిపోయి బీడు భూముల్లాగా బీటలు వారిపోయేటువంటి పరిస్థితి కొల్లేరులో ఉంటుంది. దాన్ని అటువంటి దాన్ని చిత్తడి భూమిగా ఎలా ఇది చేయగలిగారు? సరే, ఆ రోజున ప్రభుత్వాలు, ఆ రోజునటువంటి ఈ కమిటీలు అలా చేసాయి. కానీ ఈ రోజున అక్కడ నివసిస్తున్నటువంటి ఇన్ని లక్షల మంది, 3,10,000 పైచిలుకు 1,86,000 ఓటర్లు ఉన్నటువంటి ఆ యొక్క కొల్లేరు చుట్టూ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వారు జీవన స్థితిగతులను ఒకసారి పరిశీలించమంటూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా కొల్లేరులో ఉన్నటువంటి జీవించేటువంటి జీవనం అస్తవ్యస్తంగా ఉంది. గత 10 ఏళ్ళు చూసినట్లయితే కొల్లేరు నుంచి ఆయా గ్రామాలు ఎక్కడ నీరుంటే అక్కడ కొల్లేరు వాసులు వలసపోయిన పరిస్థితి. బతుకు జీవనాన్ని బతుకుతూ ఉండగా ఈ ఉన్నటువంటి ఈ వార్త పిడుగు పాటై ఈ యొక్క కొల్లేరు వాసుల్ని అతలాకుతలం చేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం సుప్రీంకోర్టు కూడా కొన్ని మినహాయింపిస్తుంది. ఎందుకంటే మనసుంటే మార్గాలు.